వేపకుంట పంచాయతీ, సురేంద్ర నగరం, తిరుమల కుంపం, వేపకుంట గ్రామ పంచాయతీ ఏరియాలో వెంకటరెడ్డి అనే అతను క్వారీ నడుపుతూ ఉన్నారు ఇంతకుముందు. దాన్ని గవర్నమెంట్ ఆల్రెడీ దాన్ని సీజ్ చేయమని చెప్పింది, చేసినారు కూడా. కానీ వాళ్ళు గవర్నమెంట్కి వాళ్ళకి తెలియకుండా సో అక్రమంగా అప్పుడప్పుడు దాన్ని నడుపుతాను. బ్లాస్టింగ్ వలన చుట్టుపక్కల గ్రామాలు మాకు ప్రాబ్లంగా ఉంది. అందులో వేరే మేము పల్లిపుట్టి పోయే దారిలో నైట్లో వస్తూ ఉంటాము. ఆ బ్లాస్టింగ్ వల్ల ఇద్దరు ముగ్గురు కూడా దెబ్బలు తగిలినాయి ఇదనేసి. అందువల్ల దయచేసి పెద్దలు కానీ గవర్నమెంట్ గారని ఎవరైనా అది ఆ క్వారీని పూర్తిగా ఆఫ్ చేపియాలని ఈ ప్రజల తరఫున, అందరి ప్రభుత్వం తరఫున, మీడియా తరఫున మేము విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాము. సరే, అదేవిధంగా దా బ్లాస్టింగ్ వల్ల వాటర్ కలుషితం అయిపోతుంది, పొలాల్లో పడిపోయి ఆవులకి తిండి లేకుండా పోతా, ఆ నీళ్ళు తాగడం వల్ల కూడా మనుషులకి ఆవులకి అంత ప్రాబ్లం వస్తూ ఉంది అనేసి. అదేవిధంగా ఆల్రెడీ దాన్ని చేసిన కాబట్టి వాళ్ళు ప్రభుత్వాన్ని లెక్క చేయకుండా ఆ క్వారీని ఇప్పుడు మరి అప్పుడప్పుడు దొంగతనంగా దాన్ని రన్నింగ్ చేస్తూ ఉన్నారు. అందువల్ల దయచేసి గవర్నమెంట్ తరఫున, మీడియా తరఫున, అందరి తరఫున, ప్రజల తరఫున, వేపకుంట పంచాయతీ, తిరుమల అమ్మలి గ్రామాల తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటాను.